Hi friends, welcome back to Sweety kitchen. ఈరోజు అయితే బీరకాయ కర్రీని ప్రిపేర్ చేస్తున్నా. ముందుగా బీరకాయల్ని నీట్గా వాష్ చేసుకొని ఈ విధంగా స్లైసెస్ లాగా కట్ చేసుకోవాలి. పొయ్యి మీద కడాయి పెట్టేసుకొని సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇందులోనే పోపులు వేసేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయ ముక్కలు, అలాగే పచ్చి కరివేపాకు కూడా వేసుకొని పోపుని వేయించుకోవాలి. ఈ రెసిపీ అయితే చపాతీ, రోటీ, రైస్లోకి సూపర్ ఉంటుందండి. పోపు వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు వేసుకొని పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, రుచికి సరిపడా సాల్టు, అలాగే కారంకి సరిపడా రెడ్ చిల్లీ పౌడర్ వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం బాగా ఈవెన్గా మిక్స్ అయ్యేలాగా బాగా మిక్స్ చేసుకొని పైన మూత క్లోజ్ చేసి మగ్గించుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి డిఫరెంట్గా. మూత క్లోజ్ చేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ సాఫ్ట్గా ఉడికించుకోవాలండి. ఈ విధంగా మళ్ళొకసారి మనము బాగా మిక్స్ చేసుకొని చీలికలాగా కట్ చేసుకున్న ఒక పండు టొమాటో ముక్కలను అయితే వేసేసుకోవాలి. ఆనియన్ అస్సలు వేసుకోకండి, ఆనియన్ వేసుకుంటే టేస్ట్ అంతా బాగోదు. ఓన్లీ టొమాటో ఒకటే వేసుకోవాలి. ఈ విధంగా మనకి బీరకాయ బాగా సాఫ్ట్గా మగ్గేంత వరకు బాగా మగ్గించుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి 1 టీ స్పూన్ ధనియాల పొడి, గరం మసాలా, అలాగే 2 టీ స్పూన్ల వేయించిన పల్లీల పొడి అయితే వేస్తున్నాను. మీరు దీని ప్లేస్లో కొబ్బరి పొడి లేదంటే నువ్వుల పొడి వేసుకున్నా కూడా సరిపోతుంది. ఇప్పుడు మొత్తం ఈవెన్గా బాగా మిక్స్ చేసుకొని పైనుంచి కొద్దిగా కసూరి మేతి నలిపేసుకొని బాగా మిక్స్ చేసుకొని క్లోజ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసామంటే రెడీ అయిపోతుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చపాతీలోకి, రోటీలోకి, అలాగే రైస్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. చూడండి, కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈ విధంగా వేడి వేడిగా అన్నంలోకి కానీ చపాతీకి కానీ సర్వ్ చేసుకున్నామంటే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ అయితే ఫాలో అవ్వండి. మీరు కావాలంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చండి. నేను కసూరి మేతి వేసాను కాబట్టి వేసుకోలేదు. Thank you for watching. Bye.